ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల వ్యవహారంలో సజ్జలకి షాక్ తగిలిందని చెప్పాలి. ప్రధానంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంతో ముడిపడి ఉన్న కేసుల విషయంలో సజ్జల భార్గవరెడ్డి అలాగే మరికొంతమందికి వాళ్ళు దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్లు అయితే న్యాయస్థానం కొట్టేసింది. ముందస్తు బెయిల్ కోసం ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టులను ఆశ్రయించాలని పిటిషనర్లకు స్పష్టం చేసింది. అందుకు వీలుగా పిటిషనర్లపై 2 వారాలు కఠిన చర్యలు తీసుకోవద్దని కూడా పోలీసులకు ఆదేశించింది. అంటే ముందు వీళ్ళని ఏంటంటే కింది స్థాయి కోర్టుకు వెళ్ళండి, అక్కడ తేల్చుకోండి అని హైకోర్టు చెప్పింది. అప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పింది. అంతేకాదు బిఎన్ఎస్ సెక్షన్ 111 అంటే వ్యవస్థీకృత నేరం వర్తింపజేయాలి అంటే పిటిషనర్లు కనీసం 2 ఛార్జ్ షీట్లు దాఖలై ఉండాలి అని కూడా న్యాయమూర్తి గుర్తు చేశారు. ప్రస్తుత పిటిషనర్ల విషయంలో కేసులు దర్యాప్తు దశలో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సెక్షన్ 111 కింద కేసు నమోదు సరికాదని ప్రాథమికంగా అభిప్రాయపడ్డారు. మిగిలిన సెక్షన్లన్నీ 7 ఏళ్లలోపు జైలు శిక్షలు వీలున్నవే కావడంతో నిందితులకు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. సజ్జల భార్గవరెడ్డి అలాగే ఆయన సహచర బృందం సోషల్ మీడియా వేదికగా అసభ్య పోస్టులు పెట్టిన వైనంపై బిఎన్ఎస్ సెక్షన్ 111 అలాగే తదితర సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. వీటిలో ముందస్తు బెయిల్ కోసం నిందితులు హైకోర్టులో వ్యాజ్యాలు వేశారు. ఇటీవల వాదనలు ముగియడంతో తీర్పును రిజర్వ్ చేసిన న్యాయమూర్తి తాజాగా ఈ నిర్ణయాన్ని అయితే ప్రకటించారు.